Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పిల్లలైతే పార్ట్ 1 చూశారు కదా, ఇది పార్ట్ 2 అనమాట. అన్నం తిన్నాక ఇంకా ఆడుకుంటున్నారు. నేనేమో ముగ్గేయడానికి వచ్చానమాట. ఇంకా నాతో పాటు బయటకు వచ్చి ఆడుకుంటున్నారు. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోస్ని సపోర్ట్ చేయండి. చూసేసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన వీడియోస్ రీచ్ అవుతాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మమ్మీ, మమ్మీ, ఇది కూడా గ్రీన్.
మమ్మీ పెట్టాలి, మమ్మీ పెట్టాలి.
మమ్మీనే పెట్టాలి. Colour, colour.
What colour?
My colour name is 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 nice out.
ఇంక పదండి, లోపలికి పదండి ఇంకా.
Okay mummy.
Okay sir.
లోపలికి వెళ్ళాక బుడ్డీలాట ఆడుకోవచ్చా?
ఇంక పడుకోవాలి. రిషి, అవి తీయకమ్మ, తేమగా ఉన్నాయి. రిషి, పాడైపోయింది.
పాడైపోయింది.
పింక్ చెయ్యి అంతా పింక్గా వచ్చింది. నా చెయ్యి చూడు ఎలాగైందో.
నాకు పుస్తావు. నేను పుస్తా.
ఏ పిచ్చిదానాలే.
మా చెల్లి బంగారం.
ఎందుకు పూసావా బ్లూ?
నా పేరు బ్లూ కాదే.
బ్లూవే.
నాకు బ్లూ ఇష్టం లేదు.
నా ఫ్లేవర్ బ్లూ. గీసేదా.
గీతు, గేట్ అయినా.
Okay mummy.
Rishi, ఇంకరా, నేను లైట్ ఆఫ్ చేస్తున్నా.
అమ్మా, అమ్మా, గీతక్క తీస్తుదు.
తెలుసుకో.
ఎల్జీ మమ్మీ, ఎల్జీ అంటే ఏంటిది?
ఏంటిది అది? మిక్సీ కదా, జ్యూస్ వేసుకునేది కదా.
మిక్సీకి ఎల్జీ అనుల్లా.
కంపెనీ పేరమ్మా.
మమ్మీ, ఎందుకు వీడియో తీస్తున్నా? మమ్మీ, ఎందుకు వీడియో తీస్తున్నా?
ఊరికినే, నువ్వు కొంచెం పెద్ద అయ్యాక చూసుకొని ఇది నేనేనా అని ఫీల్ అవుతావని.
నాకు ఆడుకున్నాం.
ఆడుకుందామా? కానీ మమ్మీ ఒప్పుకోదు, వెళ్ళి నిద్రపోదు, నిద్ర వస్తుంది.
టైం చాలా అయింది. గీతు, నువ్వు లేచి తీయి.
తీస్తాను. రిషి తీస్తుంది కదా, తీయని.
ఉంచు, ఏం కాదు, ఉంచు.
చూస్తా.
మళ్ళీ పట్టవమ్మాయి.
ఏంటి? అక్క, అన్నిటికన్నా మిక్సీ ఇది బాగుంది.
ఏ బాగున్నాయి రిషి?
మిక్సీ ఇది, మిక్సీ ఇది.
బాగున్నాయా?
అన్నిటికన్నా ఇది, ఇంకా వాటర్ది, ఇంకా ఆ స్టవ్ అన్ని బాగున్నాయి. అన్నిటికన్నా బాస్కెట్ బాగుంది.
కానీ అమ్మా లే, అయితే లే. అయితే లేచి పద, లేచి పద. గీతు అయితే నిద్రపోయింది. ఇదిగో ఈ రౌడీ దానికేమో నిద్ర రాలేదు ఇంకా. రౌడీ నిద్ర రాలా? బజ్జ అటు కాదు, బాగా పడుకోవాలి స్ట్రైట్గా. పిల్ల ఎటు సైడ్ ఉంది?
ఇటు. ఇటు.
పిల్ల మీద తల పెట్టాలి కదా. నువ్వు నిద్రపోవటం లేదు, యాక్టింగ్లు చేయగాకు. పిల్ల మీద తలపెట్టు. లైట్ ఆఫ్ చేస్తాను. పిల్లో మీద తల పెడితే,
నా పక్కన కొనుక్కో.
నువ్వు పిల్లో మీద తల పెడితే పడుకుంటా. ఇంక లైట్ ఆఫ్ చేసేదా?
నువ్వు కొనుక్కో.
గుడ్ నైట్ చెప్పు నాన్న. రిషి. సరే బజ్జ. మా ఇంట్లో అయితే డైలీ ఇలానే ఉండిద్ది. రిషి అయితే ఇంకా స్కూల్లో నిద్రపోకుండా ఉండిద్ది కదా, ఆ రోజు అయితే ఇంకా స్కూల్ నిన్ను వచ్చినప్పటి నుంచి ఏడుస్తానే ఉండిద్ది. ఏదో ఒకటి కావాలని చెప్పేసేదాన్ని, మనం ఇవ్వకపోతే ఇంకా ఇవ్వడం కొంచెం లేట్ అని ఇంక ఏడుస్తానే ఉండిద్ది. ఇంకా స్కూల్లో నిద్రపోయింది ఈ రోజు అయితే, అందుకని చెప్పేసి నిద్ర రాలేదు. గీతు అయితే నిద్రపోయిందనమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనే ఫ్రెండ్స్, క్లోజ్ చేస్తున్నాను. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రేపు మరో వీడియోతో కలుసుకుందాము. Bye friends, thanks for watching.